ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం భగవద్గీతలోని విభూతి యోగం లేదా భగవద్ విభూతి అని పిలువబడే పదవ అధ్యాయాన్ని చెప్పుకుంటున్నాం. ఇదివరకటి వీడియోలలో మనం ముప్పై ఆరు వరకు గల శ్లోకాలు వాటి భావాలను తెలుసుకున్నాం కదా. ఇక ఈ రోజు వీడియోలో ముప్పై ఏడు నుండి పదవ అధ్యాయానికి ఆఖరి శ్లోకమైన నలభై రెండవ శ్లోకం వరకు గల శ్లోకాలు వాటి భావాలను తెలుసుకుందాం. ఇదివరకటి వీడియోలను ఎవరైనా చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లోను మరియు కమెంట్స్లోనూ కూడా లింక్ ఉంది, దయచేసి గమనించండి. కమెంట్స్లో ఫస్ట్ కమెంట్లోనే లింక్ ఉంటుంది. ఆ లింక్ మీద టచ్ చేయగానే ఈ పదవ అధ్యాయానికి సంబంధించిన అన్ని వీడియోలు ఓపెన్ అవుతాయి. మీకు ఏది కావాలంటే అది ఓపెన్ చేసి వినగలరు. అంతేకాకుండా మన ఛానల్ యొక్క ప్లేలిస్ట్లోకి వెళ్తే భగవద్గీతకు సంబంధించిన అన్ని అధ్యాయాలు ఓపెన్ అవుతాయి. అందులో మీరు ఏ అధ్యాయం కావాలంటే ఆ అధ్యాయాన్ని ఓపెన్ చేసి వినగలరు. ధన్యవాదాలు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై శ్రీకృష్ణ. భగవద్గీత పదవ అధ్యాయంలోని ముప్పై ఏడవ శ్లోకం మరియు భావం ఇప్పుడు తెలుసుకుందాం. వృష్ణీనాం వాసుదేవోస్మి పాండవానాం ధనంజయః మునీనామప్యహం వ్యాసః కవీనాముసనా కవిః. ఈ శ్లోకానికి భావం, వృష్ణి వంశీయులలో వాసుదేవుడను నేను, పాండవులలో ధనంజయుడను నేను. ధనంజయుడు అంటే అర్జునుడు అని అర్థం. మునులలో వేదవ్యాసుడను నేను, కవులలో శుక్రాచార్యుడను నేను అంటూ శ్రీకృష్ణ పరమాత్మ వివరిస్తున్నారు. ఆ శ్రీ మహావిష్ణువైన శ్రీకృష్ణునికే జన్మనిచ్చిన వారు దేవకి వసుదేవులు. ఆ వసుదేవుడను కూడా నేనే అని శ్రీకృష్ణ పరమాత్మ వివరించారు. అంతేకాక పాండవులలో అర్జునుడను నేనే అని అర్జునుడికే శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు. ఇంకా వేదాలను విభజించిన వేదవ్యాసుడను నేనే అని శ్రీకృష్ణుల వారు చెప్తున్నారు. మహాభారతంను, అష్టాదశ పురాణములను, బ్రహ్మ సూత్రములను రచించిన పరమ మేధావి జ్ఞాని ఈ వేదవ్యాసుడు. ఇక శుక్రాచార్యుడు భృగువంశీయులలో శ్రేష్ఠుడు. మృత సంజీవని విద్యను తెలిసిన ఏకైక గురువు. ఈయన రాక్షసులకు కూడా గురువు. వీరందరూ నేనే అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు. ముప్పై ఎనిమిదవ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధంగా అంటున్నారు. దండో దమయతామస్మి నీతిరస్మి జిగీషతాం మౌనం చైవాస్మి గుహ్యానాం జ్ఞానం జ్ఞానవతామహం. ఈ శ్లోకానికి భావం, ధర్మ విరుద్ధతను అణచే సాధనాలలో నేను శిక్షను, విజయాన్ని కోరేవారిలో నేను నీతిని, రహస్యాన్ని రక్షించే మౌనమును నేను, జ్ఞానవంతులలో ఉండే జ్ఞానమును నేను అంటూ శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకంలో వివరించారు. విభూతి యోగంలోని ముప్పై తొమ్మిదవ శ్లోకం మరియు భావం ఇప్పుడు తెలుసుకుందాం. యచ్చాపి సర్వభూతానాం బీజం తదహమర్జున న తదస్తి వినా యత్ స్యాత్ మయా భూతం చరాచరం.
ఈ శ్లోకానికి భావం, ఇంకా ఓ అర్జున, సర్వప్రాణుల ఉత్పత్తికి కారణమైన బీజమును నేను. నేను లేనిదంటూ ఏ చరాచర ప్రాణి ఉండదు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో చెప్తున్నారు. పదవ అధ్యాయంలోని నలభైవ శ్లోకం. నాంతోస్మి మమ దివ్యానాం విభూతీనాం పరంతప ఏష తూద్దేశతః ప్రాప్తో విభూతేర్విస్తరో మయా. ఈ శ్లోకానికి భావం, ఓ గొప్ప శత్రుంజయుడా అర్జున, నా దివ్య విభూతులకు అంతమనేదే లేదు. నేను ఇంతవరకు చెప్పింది నా అనంత వైభవాలలో ఒక చిన్న భాగం మాత్రమే అని శ్రీకృష్ణ పరమాత్మ వివరించారు. ఇంతవరకు నేను నీకు వివరించిందంతా చాలా చిన్న భాగం మాత్రమే, చాలా తక్కువే నేను నీకు వివరించాను అని శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకంలో చెప్పారు. నలభై ఒకటవ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ ఏమంటున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. యద్యద్విభూతి మత్సత్వం శ్రీమదూర్జితమేవ వా తత్తదేవావగచ్చంతం మమ తేజోంస సంభవం. ఇక్కడ రెండవ లైన్లో తత్తదేవావగచ్చత్వం, ఒక వా పడలేదు, దేవా తర్వాత వా ఉంటుంది, దయచేసి గమనించగలరు. సంపన్నములైనవి, సుందరమైనవి, మహిమ కలిగినవి అయిన సమస్త సృష్టులు కేవలం నా తేజస్సు యొక్క అంశ నుండి ఉద్భవించినవిగా నువ్వు తెలుసుకో. సహజంగా మన మనస్సు అపురూపమైన వాటికి ఆకర్షితమవుతుంది. ఎప్పుడైనా మనం ఏదైనా అద్భుతమైన విశేషమైన వాటి గురించి తెలుసుకున్నప్పుడు లేదా చూసినప్పుడు దానిని భగవంతుని తేజస్సుగా గమనిస్తే సహజంగానే మన మనస్సు భగవంతుని వద్దకు వెళ్తుంది. ఈ పదవ అధ్యాయంలో శ్రీకృష్ణుల వారు చెప్తున్నది అదే. నువ్వు ఏదైనా మహిమ కలిగినది గాని, కాంతివంతమైనది గాని, శక్తివంతమైనది గాని మరియు అద్భుతమైనది గాని ఏది చూసినా నన్ను గుర్తు చేసుకో అని చెప్తున్నారు. ఇక ఆఖరి శ్లోకమైన నలభై రెండవ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ ఏమంటున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. అథవా బహునైతేన కిం జ్ఞాతేన తవార్జున విష్టభ్యాహమిదం కృత్స్నం ఏకాంశేన స్థితో జగత్. ఈ శ్లోకానికి భావం, అర్జున, ఇంతకంటే విస్తృతంగా తెలుసుకోవడం వలన నీకేమి ప్రయోజనం? ఒక్క మాటలో చెప్పాలంటే ఈ సమస్త జగత్తును నేను నా యోగ శక్తి యొక్క ఒక్క అంశతోనే వ్యాపించి పోషిస్తున్నాను అని చెప్తూ శ్రీకృష్ణ పరమాత్మ ఈ పదవ అధ్యాయాన్ని ముగించారు. ఇక ఈ వీడియోలో మనం ముప్పై ఏడు నుండి నలభై రెండు శ్లోకాల వరకు గల శ్లోకాలు వాటి భావాలు తెలుసుకున్నాం కదా. ఇప్పుడు కేవలం ఈ శ్లోకాల యొక్క భావాలను మాత్రమే మరొక్కసారి చెప్పుకొని ఈ పదవ అధ్యాయాన్ని ముగిద్దాం. భగవద్గీత పదవ అధ్యాయంలోని ముప్పై ఏడు నుండి నలభై రెండు వరకు గల శ్లోకాలకు భావాలు ఈ విధంగా ఉన్నాయి.
వృష్ణి వంశీయులలో వాసుదేవుడను నేను, పాండవులలో అర్జునుడను నేను, మునులలో వేదవ్యాసుడను నేను, కవులలో శుక్రాచార్యుడను నేను, శిక్షించు వారిలో దండించే శక్తిని నేను, విజయాన్ని ఆకాంక్షించే వారిలో నీతి బద్ధతను నేను, రహస్యాన్ని రక్షించడంలో మౌనాన్ని నేను, జ్ఞానులయందలి తత్వజ్ఞానాన్ని నేను. ఓ అర్జున, సర్వప్రాణుల ఉత్పత్తికి కారణమైన బీజాన్ని నేను. నేను లేనిదంటూ ఏ చరాచర ప్రాణి ఉండదు. ఓ అర్జున, నా యొక్క దివ్య మహిమలకు అంతమే లేదు. నా యొక్క విభూతుల విస్తృతిని గూర్చి నీకు నేను చాలా తక్కువగానే చెప్పాను. మహిమవంతమైనది, కాంతివంతమైనది, శక్తివంతమైనది మరియు అద్భుతమైనది అయిన వస్తువు ఏది ఉన్నా అది నా యొక్క తేజస్సు, అంటే నా యొక్క శక్తి అంశము నుండి కలిగినదిగానే నువ్వు తెలుసుకో. అర్జున, ఇంతకంటే విస్తృతంగా తెలుసుకోవడం వలన నీకేం ప్రయోజనముంది? ఒక్క మాటలో చెప్పాలంటే ఈ సమస్త జగత్తును నేను నా యోగ శక్తి యొక్క ఒక్క అంశతోనే వ్యాపించి ధరించి ఉన్నాను, పోషిస్తున్నాను అంటూ శ్రీకృష్ణుల వారు ఎంతో అద్భుతంగా ఆయన దివ్య విభూతుల గురించి ఆయనే వివరిస్తూ ఈ అధ్యాయాన్ని ముగించారు. ఇక పదకొండవ అధ్యాయంలో శ్రీకృష్ణుని విశ్వరూప దర్శనం ఉంటుంది. అందుకే పదకొండవ అధ్యాయాన్ని విశ్వరూప దర్శన యోగం అని పిలుస్తారు. అంతకంటే ముందుగా మనం పదవ అధ్యాయం యొక్క మొత్తం సారాంశాన్ని శ్లోకాలు లేకుండా ఒక్కసారి చెప్పేసుకొని ఆ తర్వాత పదకొండవ అధ్యాయాన్ని మొదలు పెడదాం. అంతవరకు నమస్కారం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి. కమెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. భగవద్గీత మీద ఆసక్తి ఉన్న వారికి మన వీడియోలను షేర్ చేయడం మర్చిపోకండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై శ్రీకృష్ణ.